కరీమ్, యూసఫ్, హమీద్ అనే ముగ్గురు స్నేహితులు విశాలమైన ఎడారిగుండా నడుస్తున్నారు. సూర్యుడు తీవ్రంగా ప్రకాశిస్తున్నాడు. ఇసుక మెరుస్తోంది. వారికి చాలా దాహంగా ఉంది. వారి నీళ్ల సీసాలు పూర్తిగా ఖాళీగా ఉన్నాయి. సూర్యుడు అస్తమించడం ప్రారంభించి ఆకాశాన్ని అగ్నిరంగులతో నింపినప్పుడు నిండు చంద్రుడు నెమ్మదిగా ఉదయించాడు. మృదువైన వెండి కాంతిని ప్రసరింపజేశాడు. చల్లని గాలి ఎడారి మీదుగా వీచింది. పగటి వేడి నుండి స్వాగత ఉపశమనాన్ని కలిగించింది. రాత్రిపూట నీటికోసం వెతకాలి. కరీం గొంతు కొద్దిగా బొంగురుపోయి సూచించాడు. యూసుఫ్ ఇలా అన్నాడు. మనం మన పరిసరాలను జాగ్రత్తగా గమనిస్తే నీరు ఎక్కడ ఉందో కనుగొనగలం. నీటిని కనుగొనేవారి సాహసం నిశిత పరిశీలనతో ప్రారంభమైంది. ముందుగా వారు ఇసుకలో జంతువుల అడుగుజాడలను గమనించారు. అనేక విభిన్న మార్గాలు ఒకేచోట కలిశాయి. ఈ అడుగుజాడలు మనల్ని నీటి దగ్గరికి తీసుకెళ్తాయి, యూసుఫ్ నమ్మకంగా ప్రకటించాడు. వారు వాటిని అనుసరించాలని నిర్ణయించుకున్నారు. వారు అడుగుజాడలను అనుసరిస్తున్నప్పుడు దూరంలో పక్షుల గుంపు కలిసి ఎగురుతూ కనిపించింది. పక్షులు తరచుగా నీటి వనరుల దగ్గర గుమిగూడతాయి. ఇది వారికి మరొక ముఖ్యమైన ఆధారంగా మారింది. త్వరలోనే వారికి ఒక మసక గుసగుస శబ్దం వినిపించింది. బజ్, బజ్. అది ఈగల శబ్దం. ఈగలు సాధారణంగా నీరు ఉన్నచోట గుమిగూడతాయని వారికి తెలుసు. ఆ శబ్దాన్ని అనుసరించి వారు ఎండిపోయిన నదిగర్భాన్ని చేరుకున్నారు. వారు ఒక వెడల్పాటి వంపు వద్ద ఇసుకలో తవ్వడం ప్రారంభించారు. నెమ్మదిగా చిన్న నీటి బిందువులు తడి ఇసుకగుండా బయటకు రావడం ప్రారంభించాయి. వారు తమ చేతులు పట్టుకుని విలువైన నీటిని తాగారు, పునరుత్తేజం పొందారు. హమీద్ నవ్వాడు. మా ధైర్యం మరియు తెలివైన ఆలోచనల వల్ల మేము బ్రతికాము. నీతి: తెలివైన ఆలోచనలతో మనం ఏ కష్టాన్నైనా అధిగమించగలం.